ప్రియుడి ఆటో కోసం కొడుకును అమ్మిన కసాయి తల్లి. సహజీవనం చేస్తున్న వ్యక్తికి ఆటో కొనిచ్చేందుకు కన్న కొడుకును కూడా అమ్మేసింది ఓ తల్లి. ఈ ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంఘటనకు సంబంధించిన వివరాలపై జిల్లా అధికారి డీసీపీఓ స్రవంతిని వివరణ కోరగా ఆమె మాట్లాడుతూ కామారెడ్డికి చెందిన బూసా లావణ్యకు నర్సింహులు అనే వ్యక్తితో ఐదేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఒక బాబు, పాప ఉన్నారు. కొంతకాలం క్రితం నర్సింహులు అనారోగ్యంతో మృతి చెందగా లావణ్య స్థానికంగా ఓ బట్టల దుకాణంలో పనిచేస్తూ పిల్లలను పోషిస్తోంది. ఈ క్రమంలో లింగంపేట మండలం పర్మల్ల గ్రామానికి చెందిన చాకలి సాయిలు అనే వ్యక్తితో లావణ్యకు వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ విషయం తెలిసి సాయిలు భార్య అతన్ని వదిలేసి వెళ్లిపోవడంతో లావణ్య సాయిలు కూలి పనులు చేస్తూ సహజీవనం సాగిస్తున్నారు. అయితే ఆదాయం సరిపోవడం లేదని ఉపాధి కోసం ఆటో కొందామని ప్లాన్ వేశారు. ఇందుకు డబ్బులు లేకపోవడంతో లావణ్య తన కొడుకు నిఖిల్ ను విక్రయించేందుకు సిద్ధమైంది. పర్మళ్ల గ్రామానికి చెందిన నసీమా అనే మహిళకు యాభై వేలకు బాలుణ్ణి విక్రయించింది. నసీమా ఆ బాలుణ్ణి తన చెల్లి షహీదాకివ్వగా షహీదా ఆ బాలుణ్ణి లక్ష రూపాయలకు శేఖర్ అనే వ్యక్తికి విక్రయించింది. ఈ విషయం తెలుసుకున్న చైల్డ్ వెల్ఫేర్ అధికారులు బాలుణ్ణి బాలల సంరక్షణ కేంద్రానికి తరలించి ఐదుగురు లావణ్య, సాయిలు, నసీమా, షహీదా, శేఖర్లపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. లింగంపేట పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈ నెల నాలుగో తారీఖున మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, బూస లావణ్య అనే ఒక మహిళ తన తనకిద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప, ఒక బాబు. బాబు వయసు ఐదు సంవత్సరాలు, పాప వయసు నాలుగు సంవత్సరాలు. బూస లావణ్య వాళ్ళ భర్త నరసింహులు అతను చనిపోగానే ఈ అమ్మాయి మళ్ళీ ఇంకొక అబ్బాయిని ఇంకొక అతనితో సంబంధం పెట్టుకొని అతన్ని కూడా పెళ్లి చేసుకున్న తర్వాత ఆ పెళ్లి చేసుకున్న అతనికి ఆటో కొనియాలన్న ఉద్దేశంతో ఈ బాబుని యాభై వేలకి అమ్మడం జరిగింది. యాభై వేలకు అమ్మేసి మళ్ళీ రెండో అతనితో తన సంబంధం కొనసాగుతున్న క్రమంలో అతనికి ముందుగానే ఒక భార్య ఉండడంతో ఆ భార్య వచ్చి గొడవ పెట్టడంతో ఈ అమ్మాయి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసింది. ఆ తర్వాత ఈ మొదటి భర్త ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన ఆస్తి ఇల్లు కోసం వారసుడు కావాలన్న కట్టడి వాళ్ళ అత్తమామలు నిబంధన చెప్పడంతో ఈ అమ్మాయి ఆ బాబుని అమ్మేసిన బాబుని తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చుకున్న క్రమంలో వాళ్ళు ఇవ్వకపోవడంతో పోలీస్ స్టేషన్ ఆశ్రయించింది. పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన తర్వాత తన కొడుకైన నిఖిల్ని పర్మల గ్రామానికి చెందిన దుదేకుల నసీమా బేగం అనే ఆమెకి యాభై వేల రూపాయలకు అమ్మడం జరిగింది. ఆ యాభై వేల రూపాయలు తీసుకొని ఆ పిల్లవాడిని కూడా తీసుకొని ఈ ఆ, సాహిదా యూసుఫ్లు ఇద్దరు కూడా కుంచర్ల శేఖర్ మన రాజ్పేట్కి మెదక్ డిస్టిక్ సంబంధించిన అతనికి లక్ష రూపాయలకి తిరిగి అమ్మకం చేసుకొని మళ్ళీ ఈ అమ్మాయి ఆ, పిల్లవాడు కావాలన్న క్రమంలో వాళ్ళు ఆ అబ్బాయిని ఇవ్వలేదు. ఈ క్రమంలోనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ, ఐదుగురు పైన, ఆ, లావణ్య పైన, అదేవిధంగా అతను ఆమె పెళ్లి చేసుకున్న చాకలి సాయి కుమార్ పైన, ఈ బాబును తీసుకున్న వారిపైన, ఈ అందరిపైన కూడా మొత్తం ఐదుగురు పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.